హాయ్ అండి, welcome back to my channel. ముందుగా పండగల సమయంలో ఇలా పూర్ణం ఒకటి ప్రిపేర్ చేసుకుంటే ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను. వన్ గ్లాస్ శనగపప్పు నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని one and half glass water వేసుకోవాలి. అలాగే పసుపు నూనె వేసుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలి. వెడల్పాటి ప్లేట్లో మైదా పిండిని జల్లించుకొని ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఇలా స్టిక్కీగా కలుపుకొని పైనుంచి నూనె వేసుకొని సాఫ్ట్గా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఎక్కువ వాటర్ ఉంటే వంపి మీరు పక్కకు తీసుకోవచ్చు, దాంతో రసమైనా పెట్టుకోవచ్చు. వన్ అండ్ వన్ గ్లాసు శనగపప్పుకి వన్ గ్లాసు బెల్లం అయితే మంచిగా సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మీకు నచ్చితే సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మైదా పిండిని ఉండగా చేసుకొని దాన్ని వెడల్పుగా అనుకొని పూర్ణం ఉండని పెట్టుకొని ఇలా మంచిగా ఒత్తుకోవాలి. బొబ్బట్లాగా ఒత్తుకున్న తర్వాత ఆయిల్ కానీ ghee కానీ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైదాపిండి bobbatlu రెడీ. అందరికీ మైదాపిండి bobbatlu అంటే నచ్చదు కదా, సో గోధుమ పిండిని వేసుకొని మంచిగా జల్లించుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. పైనుంచి కాస్త ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకున్న తర్వాత ఉండని ఇలా చపాతీలాగా అనుకొని పూర్ణం ముద్దని పెట్టుకొని మంచిగా రోల్ చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. బొబ్బట్టు షేప్ లాగా ఒత్తుకోవాలి. నెమ్మదిగా రౌండ్గా చేసుకున్న బొబ్బట్టుని పెన్నంపై వేసుకొని అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత గీతో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. చాలా స్మూత్గా హెమ్మీగా ఉంటాయండి. ఆరిన తర్వాత కూడా చాలా స్మూత్గా ఉంటాయి. గోధుమ పిండి బొబ్బట్లు ప్రతి ఒక్కరూ తింట తినేలాగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళైనా ఈజీగా తినచ్చు. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, చాలా ఎమ్మీగా ఉంటుంది. నెక్స్ట్ పూర్ణం బూరెల కోసం one glass rice, half glass మినపప్పు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, బేకింగ్ సోడా వేసుకొని మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. పూర్ణాన్ని ఉండలుగా చేసుకొని చూసారు కదా, ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇలా స్పూన్తో కానీ చేయితో కానీ వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం boorelu కూడా రెడీ. ఇంకా పూర్ణం కచ్చకాయలు కూడా చేసుకోవచ్చు. చూసారా, ఒక్క ఐటమ్స్తో మనం ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చేసుకోవచ్చు.